శ్రీ జ్ఞానసరస్వతి దేవాలయం, నందివనపర్తి.
సందర్శయామి. నీరాజనాంతరే భక్త్యాగమ్యం సమర్పయామి. నమస్కరోమి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అక్కడి నుంచి ఒక పువ్వు తీసుకొని నెత్తిలో పెట్టుకోండి. ఇప్పుడు గౌరమ్మ పూజ చేసింది కదా, ఒక పువ్వు పెట్టమని కదా, ఆ గౌరమ్మ దగ్గర నుంచి ఒక సువాసనం రమ్యం సర్వతీర్థమయస్మద్భవం పార్థ్యం గ్రహాణే నిత్యం సర్వదేవ నమస్కరే. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం అంటే వజ్రమాణిక్యాది తుముకులతో దగదగదాలాడుతుందట. ఓ చారుమతి అనగానే ఆ యొక్క చారుమతి కలలోనే స్వప్నంలోనే రెండు చేతులు నమస్కరిస్తుంది. ఓ చారుమతి, వచ్చే పౌర్ణమి శ్రావణ మాసమట. అమ్మ, శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు, పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం నాడు నువ్వు వరలక్ష్మీదేవిని పూజించు. మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటిది. ఆ రోజు పూజిస్తే నీకు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని ఆ యొక్క చారుమతీ దేవికి స్వప్న సాక్షాత్కారం ఇస్తే ఆ యొక్క కలలోనే ఆ యొక్క అమ్మవారికి చారుమతీ దేవి స్తోత్రం చేస్తుందట. ఏమని? నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తే శరణ్యే జగద్బందే విష్ణు వక్షస్థలాలయే అని అమ్మవారిని స్తోత్రం చేసిందట. ఇక అమ్మవారు మాయమైపోయింది. లేచింది నాలుగు గంటలకు లేవగానే రాత్రి తనకు వచ్చినటువంటి కల ఆమెకు తెలిసిపోయిందట. అయ్యో, రాత్రి ఇలా కలగంటి కదా, ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు అమ్మవారు నాకే కనిపించి వ్రతం నోచుకోమన్నది కదా అనుకుని ఇంట్లో ఉన్నటువంటి
కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా, పీతాంబరముల శోభలు నిండుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిన్ను శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
పాపకర్మాణాం పాపాత్మాం పాపసంపదాం త్రాయిమాం శరణాగతవత్సలా అన్యథా.
మంగళహారతియే శ్రీ మహాలక్ష్మికి, మహిమేలే మా జనని శ్రీ దేవదేవికి.
మంగళహారతికి శ్రీ మహాలక్ష్మికి మహిమేలే మా జనని శ్రీ దేవదేవికి.